హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలో చెప్పుకోబోయేటటువంటి పంటలు పండించేటటువంటి రైతులకు పెట్టుబడిలో సగం వరకు డబ్బులనైతే ప్రభుత్వమే అందించటం జరుగుతుంది. ఆ పంటలు ఏంటి, ఏ పంటలు పండించే వాళ్ళకి ఈ యొక్క సగం పెట్టుబడి సహాయం ప్రభుత్వం నుంచి అందుతుంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులైతే కూరగాయల సాగునైతే చేయటం జరుగుతుంది. ఇందులో లాభాలు కూడా చాలా వరకు ఉండటం జరుగుతుంది. అయితే ఈ కూరగాయలలో తీగ జాతి కూరగాయలు పండించేటటువంటి రైతులకు అదనపు ఖర్చు అయితే ఉండటం జరుగుతుంది. ఆ ఖర్చు ఏంటి అని అంటే, మనము తీగజాతి కూరగాయల కోసం పందిర్లను వేయటం జరుగుతుంది. కాబట్టి ఆ పందిర్లకు వేసేటటువంటి ఖర్చు అయితే అదనంగా రైతుకైతే కావటం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి తీగజాతి కూరగాయలు పండించేటటువంటి రైతులకు ఎకరాకు దాదాపుగా 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అంచనా వేసి ఆ 3 లక్షల రూపాయల నుంచి 1,50,000 రూపాయలను తీగజాతి కూరగాయలు పండించేటటువంటి రైతులకు subsidy రూపంలో అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించటం జరిగింది. ఎందుకు అనంటే రైతుకు 3 లక్షల రూపాయలు అందించినట్లయితే రైతులు శాశ్వత పందిర్లు నిర్మించుకోవటం జరుగుతుంది. తద్వారా వాళ్లకు ఖర్చు తగ్గుతుంది, నాణ్యమైన కూరగాయలను ఉత్పత్తి చేసేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఈ తీగజాతి కూరగాయలు పండించే రైతులను ప్రోత్సహించడాని కోసం అని చెప్పేసి శాశ్వత పందిర్ల నిర్మాణం కోసం 50% subsidy ని అయితే ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ ఎకరాకు 50% అనంటే 1,50,000 రూపాయలు అయితే రైతుకు subsidy రూపంలో అందటం జరుగుతుంది. కాకపోతే ఇది పైలట్ ప్రాజెక్టుగా కేవలం నిజామాబాద్ డిస్టిక్లో మాత్రమే ఇప్పుడైతే ఈ ప్రాజెక్ట్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. తర్వాత రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా అందించడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే నిజామాబాద్ డిస్టిక్ బోధన్లో మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే అందుబాటులో ఉండటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి.